వెంకటరమణారెడ్డి అందుబాటులో లేకపోవడంతో ఫోన్లో ఈ రోజు వారిని రమ్మని చెప్పడంతో మున్సిపల్ అధికారులు పిలిపించి వారితో చర్చించి మున్సిపల్ కార్మికులతో మాట్లాడి అనంతరం మీడియాతో ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడారు. మున్సిపాలిటీ శానిటేషన్ కార్మికులు వాళ్ళందరూ కూడా నిన్నటి రోజు లేను కాబట్టి ఈ రోజు రమ్మని చెప్పానని, కమిషనర్ వారి స్టాఫ్ ని కూడా రమ్మని చెప్పడం జరిగిందని, వాళ్ళందరూ రావడం జరిగింది అని, వాళ్ళందరితో మాట్లాడడం జరిగింది అని, మున్సిపల్ కార్మికుల యొక్క డిమాండ్లను వారి జీతాలు ఏవైతే ఉన్నాయో మూడు నాలుగు రోజులలో ఇస్తామని చెప్పారని, కామారెడ్డి మున్సిపల్ పరిధిలో ఉన్న అన్నింటినీ చక్కదిద్దాలంటే నాతో పాటు నలభై తొమ్మిది వార్డు కౌన్సిలర్స్ చైర్మన్ తో మాట్లాడి మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యలు పూర్తిగా తొందరగా పరిష్కారం అయ్యే విధంగా చూస్తానని తెలిపారు. రానున్న కాలంలో కామారెడ్డి మున్సిపల్లో వంద శాతం మార్పు జరుగుతుందని తెలిపారు.
నేను కాగితాలు చూసినాం, అందరు మాట్లాడారు, కానీ ఆయన చెప్తే మళ్ళీ అది అవుతుందో కాదో. ఎమ్మెల్యేగానే కాకుండా గౌరవ చైర్మన్ గారు ఉన్నారు, కౌన్సిల్ ఉన్నది, సభ్యులు ఉన్నారు. ఇవాళ వాళ్ళ నలభై తొమ్మిది మంది సభ్యులతోని గౌరవ చైర్మన్ గారితోని కూర్చుండి మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే సమస్యను పరిష్కారం చేసి రాబోయే ఎండాకాలంలో కూడా నీళ్ల సమస్య లేకుండా చూసి, అలాగే లాంగ్ రన్లో కూడా సమస్య ఉండకుండా చూడాలనేది ఆలోచించినాం. అట్లాగే యూజీడీ గురించి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కానీ, ఆ స్ట్రీట్స్ వీక్లీ మార్కెట్స్ లేకుంటే డైలీ మార్కెట్, అలాగే municipal మడిగలు, మళ్ళీ అట్లాగే కమర్షియల్ కానీ, అట్లాగే డొమెస్టిక్ కానీ, ఇవన్నిటి మీద మాట్లాడడం జరిగింది. అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను కూడా వాళ్ళు వివరించడం జరిగింది. తిరిగి నలభై తొమ్మిది మంది గౌరవ కౌన్సిలర్లని అలాగే గౌరవ చైర్మన్ గారితో కూర్చుండి ఈ మూడు నాలుగు రోజులలో మిగతా సమస్యను కూడా పరిష్కరిస్తాం. కానీ ఎట్లాంటి సమయంలో కూడా రానున్న కాలంలో కామారెడ్డి మున్సిపాలిటీలో హండ్రెడ్ పర్సెంట్ మార్పు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండానే చూసి మున్సిపాలిటీని రాష్ట్రంలోనే తలమానికంగా మార్చే పరిస్థితిలో అందరూ ఐకమత్యంగా పనిచేయడానికి ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి, మున్సిపాలిటీ ఇంకొక పార్టీ, ఎమ్మెల్యే ఒక పార్టీ, గవర్నమెంట్ ఒక పార్టీ అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది అందరూ కూడా ప్రజాప్రతినిధులే, ప్రజల కోసం ఎన్నుకోబడ్డవారే. ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలను తీర్చడానికి అందరూ సమిష్టిగా కృషి చేస్తారు. ఈ వారం రోజుల లోపల ప్రతిదానికి సొల్యూషన్ వస్తుంది.